విహాన్ ఫామ్ హౌస్ లభించును. చిన్నశంకరంపేట, ఫిబ్రవరి 11. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట చేగుంట మెదక్ రోడ్డు మధ్య మార్గంలో విహాన్ ఫామ్ హౌస్ వెంచర్ ఏర్పాటు చేశారు. మెదక్ నుంచి చేగుంట రోడ్డు మధ్య మార్గంలో కోమటూరు గ్రామంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎలాంటి ఫంక్షన్స్ అయినా చేసుకోవచ్చు. ఫంక్షన్స్, హల్దీ ఫంక్షన్స్, మెచ్యూరీ ఫంక్షన్ మరియు బర్త్డే ఫంక్షన్స్, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఫంక్షన్స్, రిటైర్మెంట్ ఫంక్షన్స్ చేసుకోవచ్చని యజమాని పత్రికా సమాచారం ద్వారా తెలియజేశారు. ఇక్కడ రకరకాల ఇతర ఫంక్షన్స్ ఈ గెస్ట్ హౌస్ లో చేసుకోవచ్చని యజమాని తెలిపారు. అలాగే 125 రకాల ఆల్ పళ్ల చెట్లను ప్రకృతి కోసం నాటామని, అలాగే 15 విదేశీ దేశాల ప్రకృతి వనం మన ఫామ్ హౌస్ లో నాటాము. ఇక్కడ వంట సామాగ్రి, టెంట్ హౌస్, డెకరేషన్ అందుబాటులో అన్ని ఇక్కడ లభించును అని తన నెంబర్ 8885755562 మరియు 8712324081 సంప్రదించగలరని యజమాని చౌదరి మెట్టు జయకృష్ణ యజమాని తెలిపారు.
ఎక్కడ ఒకటి ఉంటుంది కానీ ఎంత ఎక్కువ ఎక్కువ కూడా ఉండదు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.